ఒక టిప్ చెప్తానండి, ఇది చాలామంది తెలుసో లేదో. ఈ రబ్బర్ అయితే వచ్చేస్తుందండి మనకి. ఫ్రిడ్జ్ గ్రిప్ ఉంటుంది కదా, ఎప్పుడైనా వాష్ చేయాలంటే కనుక ఈ గ్రిప్ అయితే మనకు వచ్చేస్తుంది. శుభ్రం ఎలా అనేసి మనం బాబా ఇది పెట్టలేమేమో అనుకోకండి, చాలా సింపుల్గా ఎలా తీసేస్తున్నామో అలా కూడా పెట్టేయచ్చు, శుభ్రంగా వాష్ చేసుకోవచ్చు. నేనైతే 2 మంత్స్కి ఒకసారి గ్రిప్ తీసేస్తానండి. రబ్బర్ గ్రిప్ తీసి శుభ్రంగా బ్రష్తో క్లీన్ చేసి అప్పుడు పెడతాను. అస్తమాటుకు తీయకూడదండి. నేను నెలకు ఒక్కసారి, నెలకు 2 సార్లు అయితే నేను వాష్ చేసుకుంటాను. కానీ మనం గ్రిప్ అస్తమాటుకు తీసుకుంటే కనుక గ్రిప్పు లూజ్ అయిపోతుంది. కాబట్టి నేను 2 నెలలకు ఒకసారి గ్రిప్ తీసి వాడుకోండి. ఫ్రిడ్జ్ మాత్రం 15 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తాను. కొంచెం వంట సోడా, సర్ఫ్, అదేవిధంగా కొంచెం వెనిగర్ వేసి శుభ్రంగా క్లీన్ చేసుకుంటాను. ఏమైనా స్మెల్ అది ఉంటే పోతుంది. వెనిగర్ లేకపోతే నిమ్మరసం కూడా వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ వేరే క్లాత్తో మనం వాష్ చేస్తే ఆ వేరే క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకుంటే కనుక మనకి స్మెల్ అనేది రాదు. ఈ గ్రిప్ ఉన్న ప్లేస్లో కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని అప్పుడు గ్రిప్ పెట్టుకొని చూసారు కదా ఎంత సింపుల్గా దీన్ని మళ్ళీ పెట్టేసుకుంటున్నానో. చాలామందికి తెలీదు గ్రిప్ తీసొచ్చని, కానీ ఒకసారి ట్రై చేయండి. కానీ అస్తమాటుకు దీన్ని అయితే తీయద్దు. 2 మంత్స్కి ఒకసారి తీసి క్లీన్ చేసుకొని మళ్ళీ గ్రిప్ పెట్టేసుకోండి. ఇలాగ నేను శుభ్రంగా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను.